వికారాబాద్ మున్సిపల్ కాంట్రాక్టు ఉద్యోగులు పర్మనెంట్ చేయాలని మద్దతుగా కాంగ్రెస్ పొలిటికల్ లీడర్ పట్నా అధ్యక్షులు ఆర్డర్ సుధాకర్ రెడ్డి.
ఈరోజు భారతదేశం అంతటా అన్ని కలెక్టరేట్ల ముంగట ఈరోజు క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోని, అలాగే మన రాష్ట్రంలో చివరి అసెంబ్లీ అయిపోతా ఉంది.
తెలంగాణ రాష్ట్రం వాళ్ళకి చెప్పి వాళ్ళ ఎవరు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ
దాంట్లో భాగంగానే అసెంబ్లీలో కూడా మన సమస్యలు మాట్లాడాలి. ఈ ద్వారా మాట్లాడి మనల్ని ఆయన మేల్కొని మనం మేల్కొల్పాలని చెప్పి మనం ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం.
జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆన్లైన్ విధానం వచ్చింది. అనేక
ఈ రోజు రేపు 2 రోజులు ఉంది.
పరిస్థితి.
ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం కొనసాగుతూ ఉంది.
సామాన్య విధంగా ఈరోజు వాళ్ళకి
కాబట్టి జీవో నెంబర్ 60 ప్రకారంగా మనకు అందరికీ 20,000 జీతం ఇవ్వాలని జీవో ఉంది. లేబర్ యాక్ట్ చెప్తా ఉంది, సుప్రీంకోర్టు కూడా చెప్తా ఉంది.
చట్టం సుప్రీంకోర్టు
240 రోజులు ఎవరు పనిచేసే వాళ్ళు పర్మిట్ చేయాలని సుప్రీంకోర్టు చెప్తుంది.
ఆశాలకు కానీ అంగన్వాడీలకు కానీ
అయినా కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సిగ్గు శరం లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. కేంద్రంలో bjp అయినా, ఈరోజు రాష్ట్రంలో మన trs ప్రభుత్వం అయినా సోయి లేకుండా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు.
కొంతమంది రకంగా అంటే అనేక రకాలుగా చూస్తాం.
కాబట్టి ఆ కేసీఆర్ కుటుంబంలో వాళ్ళే బాగుపడతారు తప్ప మిగతా ఎవరు బాగుపడలేడు.
జీతాలు
కాబట్టి మన కార్మికులం అందరూ కూడా ఈరోజు మున్సిపల్ శుభ్రంగా ఉండాలన్నా, ఎక్కడ వాడే అక్కడ శుభ్రంగా ఉండాలంటే మనమే బాధ్యత తీసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్లో ఫిక్స్డ్ వేతనం
కాబట్టి మనకు మద్దతుగా మీరు చేస్తున్న పోరాటానికి మేము కూడా సహకరిస్తాము, మా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేయడానికి వచ్చినటువంటి congress పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మన తరపున లాల్ సలాం తెలియజేస్తా ఉన్నాం.
అనేక రాష్ట్రాలు కాబట్టి
ముందుగా ధర్నాను ఉద్దేశిస్తూ మన Congress party councillor, municipal floor leader, మన టౌన్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారు మాట్లాడాల్సి కోరుతా ఉన్నాం.
తప్పులో కాలేసి కాబట్టి మనమంతా అవసరం ఉన్నది. ప్రభుత్వ విధానం అవసరం కాబట్టి మన సమస్య
We want, we want. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, చేతులు లేకుండా గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. We want. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
ఆ రకంగా మనమందరం విధంగా చైతన్యాలు ప్రభుత్వాల యొక్క మెడలు వంచి మన జీతాలు పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ సమిష్టి ఉండి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. రేపు అందరూ ఖచ్చితంగా అంగన్వాడీ 1500 మంది మరి ఎక్కడ ఉన్నారు మన janasena ఆశాలు ఉన్నారు, ఆశాలు 170 మంది మన యూనియన్ ఉన్నారు. వాళ్ళు దోమ పర్యవేక్ష కొంతమంది మాత్రమే వచ్చారు. రేపు ఖచ్చితంగా ఇదంతా మన తోటి నిండివేసినటువంటి పరిస్థితి. పోలీసులు అంటారు, మేము అంగన్వాడీ వస్తే మనకి భయమై ఉంటుందని పెట్టుకోమని చెప్పేసి అంటారు.
ఈరోజు
కాబట్టి మన ఐక్యత అనేది దెబ్బ జరుగుతుంది. కాబట్టి మనం అందరం విధంగా సమిష్టిగా ఉండి ఈ రోజు ప్రభుత్వానికి సంబంధించి దున్నపోతులాగా వేధిస్తున్నారు.
మున్సిపల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబర్ అంతా కూడా మరి కలెక్టర్ ఆఫీస్ ముందుకు వచ్చి
కాబట్టి దున్నపోతు కోట్లు ఓడిచి మన యొక్క కార్మికుల యొక్క పుట్టకపోతే కేసీఆర్ పుట్టగతులు ఉండే విధంగా చెప్తా ఉన్నాం.
వారి వారి విధులను బహిష్కరించి వారి హక్కుల కోసం ఈరోజు పోరాటం చేయాలనే ఒక సదుద్దేశంతో మరి ఈరోజు 48 గంటల నిరసన మరియు వంట వార్పు కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది.
కాబట్టి మనమందరం ఇది మన సమస్యల సాధన కోసం ఫైట్ చేసేది కాబట్టి అడుక్కుంటే హక్కు అవుతుంది, లేక మార్చింది. కాబట్టి లాక్కోవాలి కాబట్టి ఆ రకంగా చేసి కాబట్టి మనమందరం విధంగా సమిష్టి ఉండి ఈ సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఈ కార్యక్రమానికి మా ముఖ్య అతిథులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విశ్వనాథం సత్యనారాయణ గారు, అదేవిధంగా
మేడం.
మాట్లాడండి మేడము, అట్నే ఆశ మండల అధ్యక్షురాలు మాధవి, అట్నే మంగమ్మ, మీరందరి గిట్ట కొనసాగించాలి.
జిల్లా రైతు సంఘం అధ్యక్షులు రత్నారెడ్డి గారు, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్స్ అయినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు, మురళి గారు, రెడ్డి నాయక్ గారు, ఆసిఫ్ గారు, అదేవిధంగా
ఏది సాయంత్రము 5 గంటల వరకు ఉంటుంది కాబట్టి బయటకుంటే ఇంకా మరీ మంచిది. ఎందుకంటే మనం సిద్ధం కాలేం కాబట్టి గుంటూరు గిట్ట ఉండొచ్చు, వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఎవరైనా ఉండాలనుకుంటే గిట్ట ఈ టెంట్ గుడాలు కట్టిస్తాం, ఉంటాం అనుకుంటే లేదు పోయి మళ్ళీ రేపు పొద్దుగల కరెక్ట్ 10 గంటలకు రావాల్సినటువంటి ఉన్నది.
మా యూత్ congress నాయకులు శ్రీనివాస్ ముదిరాజ్ గారు, అదేవిధంగా బాలకృష్ణ గారు, అదేవిధంగా మైపాల్ గారు, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ముందు కూర్చున్నటువంటి
10 గంటలకు వచ్చి రేపటి వరకు దేశంలో అందరూ జరుగుతున్నాయి కాబట్టి ఆశాల సమస్యలు కానీ, అంగన్వాడీ సమస్యలు ఏ సమస్యలు కానీ నియమాలు కూడా చూడాలి.
మున్సిపల్ సిబ్బందికి, డ్రైవర్లు కానీ, మరి మా అక్క చెల్లెళ్ళు కూడా ఇక్కడ కూర్చున్నారు వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ కూర్చున్నారంటే ఏదో పని లేక కాదు, లేదంటే మనకు కూడు ఎక్కువయో అన్నం ఎక్కువయో తిన్నది అరగక కాదు.
అంగన్వాడీ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆయన
ఈరోజు మన హక్కులను మనం సాధించుకోవడానికి ఇక్కడ కూర్చోవడం జరిగింది.
మన రాష్ట్ర నాయకులు శ్రీకాంత్ సార్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, మరి ఇక్కడ కూర్చున్నటువంటి ఆఫీసర్లకు, ఆశా వర్కర్లకు, ఏఎన్ఎంలకు,
మరి నేను ఒకటే చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది,
మున్సిపల్ కార్మికులకు, గ్రామ పంచాయతీ అందరికీ నా యొక్క నమస్కారం.
కాంట్రాక్ట్ పద్ధతి అనేది ఉండనే ఉండదు,
ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే, ఒక ఆయుధం మన చేతులుంది.
కాంట్రాక్ట్ అనే మాట అసలు నాకు పడనే పడదు, అదంటే నేను ఆ మాటకు నేను వ్యతిరేకిని అని చెప్పడం జరిగింది.
మనకు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తారో వాళ్ళకే ఓటేస్తాం. మరి ఇతరులు ఎవరు చెప్పినా వినొద్దు. మన ఎవరైతే ముందుకు వచ్చి మన ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తారో వాళ్ళకే ఓటేస్తామని చెప్పి మనం కేసీఆర్ చెప్పడం ఉంది.
మరి ఇప్పుడు నేను మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని,
ఇది ఒకటి మన కాబట్టి మీరు అందరూ కరెక్ట్ గా
అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి కేటీ రామారావు గారిని నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు.
అడగనికి వచ్చినప్పుడు మనం మనం నిలదీసి మనం అడగనికి మన హక్కు అందరూ ఒకే మాట మీద ఉండి ఎవరైతే మనం గుర్తించి చేస్తారో వాళ్ళకే ఓటేస్తామని చెప్పి మనం డిమాండ్ చేస్తామండి.
అయ్యా, మీరిద్దరు తండ్రి కొడుకులు సరియైన జీతాలు తీసుకొని కడుపు నిండా తిని మీ పెళ్ళాం పిల్లలతో సుఖంగా సంతోషంగా ఉంటే సరిపోతుందా అని అడుగుతా ఉన్నా.
గెలిచి వచ్చినాక ఇంకొకటి
మరి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ సిబ్బంది అంతా కూడా, మున్సిపల్ లేబర్ అంతా కూడా మరి ఈరోజు ఈ ధర్నా కూర్చుంటే మరి మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి అదేవిధంగా మరి మీరు ఇచ్చిన మాటలు తప్పడం మీకు ఒక ఫ్యాషన్ అయిపోయింది, అది మీకు అలవాటు అయిపోయింది. మరి ముఖ్యంగా మరి ఈరోజు నేను చాలాసార్లు మా శంకర్ కూడా చెప్పిన, చెన్నై కూడా చెప్పిన, మీరందరూ కూడా ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఇన్సెంట్ తీసుకోండి, పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేయండి.
మీరు ప్రభుత్వానికి సిగ్గొచ్చే విధంగా, ప్రభుత్వం కన్ను తెరిచే విధంగా మీ ప్రయత్నం ఉండాలి. తప్పకుండా మీరు గట్టిగా కొట్లాడాలి ప్రభుత్వం మీద. ఒకవేళ ఈ ప్రభుత్వం లాస్ట్ కూడా ఇప్పుడు చివరికి ఉన్నది, నాకు తెలిసి ఈ ప్రభుత్వం నెక్స్ట్ రాదు. తప్పకుండా రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ లో మరి మీరే కానీ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు, ముఖ్యంగా వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు, వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు, ఈ brs ప్రభుత్వం, trs ప్రభుత్వం దేనికి పనికిరాదు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ కుటుంబ పాలన నడుస్తా ఉన్నది, వాళ్ళ కుటుంబమే బంగారు తెలంగాణ అయితే ఉన్నది, కానీ ఇక్కడ బంగారు తెలంగాణ ఎక్కడ కూడా కనిపిస్తలేదు. మరి ఎవరికి కూడా న్యాయం జరగట్లేదు అని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు. తప్పకుండా నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్ లో అన్న మీకే సపోర్ట్ చేస్తాం, తప్పకుండా congress పార్టీకి ఓటేస్తాం, ఇక్కడ ప్రసాద్ కుమార్ గారిని గెలిపిస్తాం, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని గెలిపిస్తాం, congress పార్టీని గెలిపిస్తాం. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ ప్రసాద్ కుమార్ గారు ఎమ్మెల్యే అవుతారు, మంత్రిగా కూడా అవుతారని చెప్పి చాలా మంది ఓటర్లు చెప్తా ఉన్నారు, ప్రజలు చెప్తా ఉన్నారు. మరి అందుకే నేను ఈరోజు చెప్తా ఉన్నా, అయ్యా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మీరు వెంటనే స్టెప్ తీసుకొని, మీరు వెంటనే ఇన్సెంటివ్ తీసుకొని మరి మా మున్సిపల్ కార్మికులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, వాళ్ళ డిమాండ్లన్నింటినీ కూడా నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఒకవేళ మీరు trs ప్రభుత్వం, ఈ brs ప్రభుత్వం మా మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకపోతే రాబోయే ఎలక్షన్ లో తప్పకుండా మిమ్మల్ని అందరూ కూడా ఓడిస్తారు, congress పార్టీ అధికారంలోకి వస్తుంది. మరి congress పార్టీ తరఫున నేను చెప్తా ఉన్నా, తప్పకుండా మా ఎమ్మెల్యే గారికి, మా ప్రసాద్ కుమార్ గారికి నేను తప్పకుండా మీ డిమాండ్ పెట్టిన ఆల్రెడీ, తప్పకుండా మన ప్రభుత్వం రాగానే తప్పకుండా మేము మాత్రమే మళ్ళీ పర్మనెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకుంటా ఉన్నాను. Thank you, thank you very much. Municipal ఉద్యోగులను కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ ఉద్యోగులందరినీ కూడా, మరి అవుట్ సోర్సింగ్ లో చేస్తున్నటువంటి మున్సిపల్ ఉద్యోగులందరినీ కూడా మరి ఈరోజు పర్మనెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి మీరు ఎందుకు పట్టించుకోలేరు? మరి ఇక్కడనే మన స్థానిక ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు ఉన్నారు. మరి వారు కూడా ఇక్కడికి వచ్చి తప్పకుండా నా వంతు ప్రయత్నం నేను చేస్తా, మీ సాధక బాధకాలన్నీ కూడా నేను తీర్చుతా. మరి గవర్నమెంట్ మాదే ఉన్నది, మరి మా ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారే ఉన్నారు, ఇప్పుడు తప్పకుండా నేను మీ సమస్యలన్నీ కూడా తీర్చడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి ఆయన మాటించాల్సిన అవసరం ఎంతైనా ఉండే. కానీ మరి ఎక్కడ కూడా రాలేడు ఆయన. మరి మిమ్మల్ని ఎక్కడ కూడా పట్టించుకున్న పాపాన ఊతలేడు. మరి ఇది సరైన పద్ధతి కాదు. మరి ముందు ముందు ఎలక్షన్స్ ఉన్నాయి, ముందు ముందు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. మరి తప్పకుండా దీన్ని మీరందరూ కూడా తప్పకుండా తిప్పికొట్టాలి. అవసరం వస్తే ఎక్కడికక్కడ ఎమ్మెల్యే గారిని అడ్డుకోవాలి. మరి మీ అందరి ఉద్యోగాలు కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఒక సరైన డిమాండ్ చేయాలని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా నేను చెప్తా ఉన్నా, మీకు అందరూ కూడా చెప్తా ఉన్నా. మరి అదేవిధంగా మున్సిపల్లో మరి మీరు లేనట్లయితే ఒకవేళ మున్సిపల్లో మీరు ఎవరు కానీ డ్రైవర్లు కానీ ఈ పారిశుద్ధ కార్మికులు కానీ లేకుంటే మున్సిపల్ అంతా కూడా ఎక్కడికక్కడ గబ్బు కొట్టిపోయే పరిస్థితి ఉంటుంది. ఏ రోడ్లలో కూడా మనుషులు తిరిగే పరిస్థితి ఉండదు. ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయే పరిస్థితి ఉంటుంది. మరి ఎవరు కూడా కనీసం బ్రతికే పరిస్థితి కూడా ఉండదు. మరి అట్లాంటి పరిస్థితులల్లా మొట్టమొదటిగా మరి మిమ్మల్ని పర్మనెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉండే. నేను చాలాసార్లు చూస్తూ ఉంటా, నా వార్డులో కానీ ఇంకా వేరే వార్డులలో కానీ అసలు ముక్కు పుట్టలు పలిగిపోయేంత చెడు వాసన, గలీజు వాసన ఉన్నప్పటికీ కూడా మరి మీరే వాటన్నిటిని కూడా క్లీన్ చేస్తారు. మరి మీరు లేకపోతే ఈరోజు మేము లేం. మేమే కాదు, వికారాబాద్ పట్టణమే లేదు, వికారాబాద్ ప్రజలెవరు కూడా బ్రతికే పరిస్థితి ఉండదు. కాబట్టి congress పార్టీ తరఫున ఈరోజు నేను ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, అయ్యా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మేం బ్రతకాలన్నా మీరు బ్రతకాలన్నా మాకు మనందరికీ కూడా మున్సిపల్ కార్మికులు ఎంతైనా అవసరం. కాబట్టి మరి తప్పకుండా వెంటనే ఇచ్చి నిర్ణయం తీసుకొని వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మరి జీవో 60 నెంబర్ 60 ప్రకారంగా అందరికీ కూడా సరియైన వేతనాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ఈరోజు చూస్తా ఉన్నాం, మరి వీఆర్ఏలను కానీ మొన్నటికి మొన్న ఆర్టీసీని కానీ గవర్నమెంట్లో చేర్చుకుంటామని చెప్పి మరి చెప్పడం జరిగింది. మరి ఇక మిగిలింది ఎవరు? వీఆర్ఏలు చేస్తే మరి ఆర్టీసీని కూడా గవర్నమెంట్లో విలీనం చేసుకుంటారు. అంటే మిగిలింది ఒక మున్సిపల్ కార్మికులు మాత్రమేనా? అంటే అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు వాళ్ళందరూ ఓట్లు వేస్తారు, మరి మా మున్సిపల్ కార్మికులు ఓట్లు వేయరా? మా మున్సిపల్ కార్మికులకు ఓట్లు లేవా? మరి మా మున్సిపల్ కార్మికులు ఓట్లు వేస్తే మీరు గెలవలేరా?
ఆ విధంగా మనం కలిసి ఉంటేనే
లేకుంటే మా మున్సిపల్ కార్మికుల ఓట్లు మీకు అవసరం లేవా అని చెప్పి ఈరోజు ఈ వేదిక ముందు నుంచి నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఈ 100 మంది
ఈరోజు ఎవరికో మీరు న్యాయం చేసి ఉండొచ్చు, వాళ్ళ వల్ల
తీరవు. ఇక మన అనేక సమస్యలతో,
మన రాష్ట్రానికి కానీ
అనేక సమస్యలతోని
లేదా మన పట్టణానికి కానీ ఎంత మేలు జరుగుతుందో నేను చెప్పలేను, నాకైతే అంత తెలియదు.
గవర్నమెంట్ వ్యవస్థ ఎట్లా
కానీ ఒకవేళ ఈ మున్సిపల్ సిబ్బందిని మాత్రం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకపోతే, సరి అయిన న్యాయం వీళ్లకు చేయకపోతే, జీవో 60 ప్రకారంగా వీళ్ళందరినీ కూడా జీతాలు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుంది.
కోడల్ని దొంగిలించుకో అనేసి ఈ వచ్చిన తర్వాత బంగారం రేట్లు పెరిగిపోయినాయి. బంగారం రేట్లే
మరి వికారాబాద్ పట్టణం మొత్తం చెత్తతో నిండిపోతుంది.
అనేక విధాలుగా.
మరి అందరూ కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా వేరే వారిని మీరు పర్మనెంట్ చేసారు, కానీ ముందు ముందు.